జై శ్రీరామ్. నమో కృష్ణ నమో కృష్ణ, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. తారక మంత్రం, మహామంత్రం. హరే రామ హరే కృష్ణ అంటే మహామంత్రం. ఈ మంత్రాన్ని నిత్యం జపిస్తూ ఉంటే మనకు ప్రశాంతత తప్పకుండా లభిస్తుంది. ఇప్పుడు మన క్రియాయోగంలో మనం వివేకానంద స్వామి చెప్పిన కొన్ని ఉపమానాలు చూసాం. అంటే ఏమి ఆత్మ అంటే ఏమి, మనసు అంటే ఏమి, బుద్ధి అంటే ఏమి, పంచ జ్ఞానేంద్రియాలు అంటే ఏమి, వాటి స్వభావ స్వరూపాలు చెప్పేశారు ఆయన. తపస్సు స్వాధ్యాయము ఈశ్వర ప్రణిధానం అన్నప్పుడు తపస్సు అంటే భగవంతుని తపించి చెప్పుకున్నాం. స్వాధ్యాయం అంటే ముందు మనమేం చదువుకోవాలి, మనల్ని మనం మంచివాడుగా ఉన్నామా చెడ్డోడుగా ఉన్నామా, అంటే మంచి పనులు చేస్తున్నామా చెడు పనులు చేస్తున్నామా, దీన్ని స్వాధ్యాయం. మరి ఇంకొక అర్థం ఏమంటే స్వాధ్యాయానికి దైవానికి సంబంధించినటువంటి జ్ఞానమైనటువంటి పుస్తకాలు, ఆప్తవాక్య పుస్తకాలు చదవడం మాత్రమే స్వాధ్యాయం. మిగతా బ్రతుకు తెరువుకు సంపాదించే పుస్తకాలు అవన్నీ బ్రతుకు తెరువుకు ఉపయోగపడతాయి. కానీ ఈ బ్రతుకు తెరువు నుండి మనల్ని బ్రతికించి పరతత్వాన్ని తెలిపి పరమాత్మలో ఐక్యమవడాన్ని తెలిపేదే ఈ యొక్క ఆప్తవాక్య ప్రమాణాలు. కనుక ఇది ఉండాలి, అది ఉండాలి. మనిషిగా పుట్టాక జీవించడం సంపాదించుకోవాలి, జీవించడానికి తగినంత ఏ వయసు ఆనందాలు కూడా అనుభవించాలి. అయితే అదే ప్రపంచాన్ని భ్రమలో ఉండిపోకూడదు. అది శాశ్వతమని మనం భ్రమించడం మాత్రం ఇది భగవంతుడు ఆయన ఒప్పుకోడు. ఎందుకు? నా లోకం వేరే ఉంది, నా లోకం నుంచి నువ్వు వచ్చావు, ఈ లోకం నుంచి వచ్చినాక మళ్ళీ నువ్వు ఈ దీన్ని మర్చిపోయి అదే నీకు సంతోషం అనుకుంటే పొరపాటు అని అంటారు ఆయన భగవంతుడు. వివేకానంద స్వామి అదే చెప్తాడు ఆయన. మిమ్మల్ని ఈ భూమి మీదకి పంపించింది భగవంతుడు ఎందుకో తెలుసా? మీరు చదువుకున్న చదువుకి తగినటువంటి గౌరవము, ఉద్యోగము ఇవన్నీ చేసుకుంటూ, లేదా ఇంకా మీకైతే ఏమేమి వృత్తులు ఉన్నాయో అవన్నీ చేసుకుంటూ, సంతానాన్ని అభివృద్ధి చేసుకుంటూ, తర్వాత మిమ్మల్ని సాకి పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులను కూడా ప్రేమిస్తూ గౌరవిస్తూ, అందరూ ప్రశాంతతగా, మీరు ప్రశాంతతగా ఉండండి. ఎప్పటికీ ఏది ప్రస్తుతం అప్పటిగా మాటలాడి అన్యుల మనములను నొప్పింపక తానొవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి. ఎప్పటికెయ్యది ప్రస్తుతము అప్పటిగా మాటలాడి అన్యుల మనములను నొప్పింపక తానొవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి. ఎవరి ఏ లోకంలో ధన్యుడు అంటే ఎవరితో ఏం చెప్పాలో ఎవరేమైనా సరే సరే అది కరెక్టే, మీరు చెప్పింది కరెక్టే, మీరు చెప్పింది కరెక్టే, అన్నింటికీ కరెక్టే అని సరే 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 అంటే అప్పుడు ఎవరు ఒప్పుకో అని చెప్పి ఒప్పుకున్నాడు కాబట్టి వాళ్ళకి ఆనందం. ఈయన వాళ్ళు మనం లేము అనలేదు కాబట్టి ఈయన కాదు. లేదా వాదనలు దిగామా, వాదనల్లో ఒకరికి సిద్ధాంతాలు ఒకరు ఒప్పుకోరు. ఈ వాదోపవాదాల కోసం మీరు పుట్టలేదు అంటాడు వివేకానంద స్వామి. తర్కం కోసం మీరు పుట్టలేదు అంటాడు వివేకానంద స్వామి. అజ్ఞానులతో మాట్లాడి మీ సమయాన్ని వృధా చేసుకోవద్దండి అంటాడు వివేకానంద స్వామి. మూర్ఖులతో చెలిమి చేయొద్దండి, దుర్మార్గులతో అసలు దగ్గరకు పోనే వద్దండి, దూరంగా ఉండండి. వాళ్ళు యమభటులు లాంటి వాళ్ళు అనుకోండి, దుర్మార్గులు, దుర్మార్గానికి చాలా దూరంగా ఉండండి. ఇలా ఇవన్నీ ఏం చెప్తాడు? ఈ భూమి మీదకి భగవంతుడు మిమ్మల్ని పంపించింది ఆయన తెలుసుకోవడానికి కోసం. మీ కార్యక్రమాలు చేసుకుంటూ మీ యొక్క జీవన విధానాన్ని ఏర్పాటు చేసుకొని కుటుంబ ధర్మం అంతా నిర్వర్తించుకుంటూ తర్వాత కూడా నన్ను ధ్యానించాలి. అది రోజు మనం చేస్తూనే ఉంటాం. ఎవరైతే ఈ ఆచారాల్ని ఆచరిస్తూ ఉంటారు, ఉదయం లేచిన స్నానం చేస్తాం, దైవ పూజ, దైవ ప్రార్థన, రాత్రి పడుకునే ముందు ఒకసారి తండ్రి నాకు ఈ శరీరాన్ని ఇచ్చా, ఈరోజు నాకు ఈ ఆపద కలగలేదు కాబట్టి నీకు అనేక కృతజ్ఞతలు అని చెప్పి పడుకుంటాం. ఇది మామూలు. అలా కాదు, ఇప్పుడు సత్యాన్ని తెలుసుకో, సత్యం తెలుసుకో, నువ్వెందుకు వచ్చావు, ఈ విధంగా నీవు చేసుకుంటూ పోతూ ఉంటే నువ్వు దేనికి పనికిరావు, నీకు సద్గతి అనేది ఉండదు. అంటే జ్ఞానం అనేది రానప్పుడు ఎవరికైతే జ్ఞానం రాదో వాళ్ళ అజ్ఞానంలోనే దొల్లుకుంటూ పొల్లుకుంటూనే ఉండాల్సిందే అని నిన్ను భూమి మీద పంపించి ఎవరితో వాదించడానికి కానీ ఎక్కడ కూడా ఎవరితో ఎటువంటి చర్చలు జరపద్దు. సత్సంగమా ఉండు. క్షణమపి సజ్జన సంగతి రేఖా భవతి భవర్ణ అవతరణే నౌక. సజ్జలతో ఒక క్షణం గడుపు, నీ యొక్క జీవితం తరించిపోతుంది అంటారు ఆయన వివేకానంద స్వామి. కనుక మీరు భూమి మీదకి వచ్చింది తెలుసుకోండి, జ్ఞానం తెలుసుకోండి, దాన్ని ఆచరించండి. అలా ఆచరించినప్పుడు భగవంతుడు మీకు అర్థమవుతాడు అని చెబుతూ ఆయన ఇంకొక మహా అద్భుతమైన సూత్రాన్ని చెప్తారు ఆయన. అంటే ఏమని, ఇవన్నీ మీరు వదిలిపెట్టాలి అంటే మీకు కావాల్సింది ఇంకో జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం ఏమిరా అంటే మీలో ఉన్నటువంటి 5 బాధాకరమైనటువంటి దుఃఖకరమైనటువంటి క్లేశాలు, పంచక్లేశాలు. పంచక్లేశాలు అంటే క్లేశం అంటే తెలుసు మనకు, కష్టము, బాధ, ఆవేదన అన్నీ దానివల్లనే వస్తుంది. ఏదో క్లేశం ఉంటేనే మనకు అన్నీ వస్తాయి. క్లేశం లేనివాడు చాలా సంతోషంగా ఉంటారు.
క్లేశము అనేది ఏర్పడింది అనుకో, అవి మనల్ని నిరంతరం ఉదయం నుంచి సాయంత్రం వరకు పీడిస్తూనే ఉంటాయి. దానికి మూల కారణం ఏమంటే 5 విధాలు చెప్తారు. అది తర్వాత చర్చలో మనం చర్చించుకుందాం అని సత్యనిష్ఠుడు శిష్యులు చెప్పి ఆ రోజుకి విశ్రాంతి తీసుకున్నారు. మనం కూడా కాసంత విశ్రాంతి తీసుకొని మరలా విందాం. ఓం నమో నారాయణాయ, నమో నారాయణాయ.